హైదరాబాద్కు జస్ట్ డెబ్బై కిలోమీటర్ల దూరంలో మూడు వేల ఎకరాల్లో ఉన్న దామగుండం రిజర్వ్ ఫారెస్టు హత్యకు గురి కాబోతుంది. పన్నెండు లక్షల చెట్లు ఉన్న ఆ వనం రెండు వేల ఇరవై ఏడు నాటికి కాంక్రీట్ జంగిల్ కాబోతుంది. హరితహారం వన మహోత్సవం చేసే ప్రభుత్వాలు, పార్టీలు కళ్లకు గంతగట్టుకున్న ఈ ఇష్యూ చిన్నది కాదు. అడవి తల్లిని కాపాడుకోవడానికి ఈ ఆదివారం ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర శాంతియుత నిరసన చేయడానికి the Telugu report channel నుంచి మేము వస్తున్నాము. ఇండిపెండెంట్ journalist Tulasi Chandu గారు వాళ్ళ టీంతో వస్తున్నారు. ఇంకా దామగుండం జేఏసీ, ఇంకా కొంతమంది ప్రకృతి ప్రేమికులు కూడా వస్తున్నారు. మీలో ఎంతమంది వస్తున్నారు చూద్దాం, ఎంతమంది రెస్పాండ్ అవుతారో. అసలు ఇష్యూ ఏంటంటే ఇరవై తొమ్మిది వందల ఎకరాల్లో very low frequency radar station ఏర్పాటు కోసం ఇండియన్ నేవీకి తెలంగాణ ప్రభుత్వం అనుమతినిచ్చింది. అయితే ఆ కేటాయించిన స్థలం వికారాబాద్లోని మూడు వేల ఎకరాల్లో ఉన్న చిక్కటి అడవి, పన్నెండు లక్షల పచ్చని చెట్లు ఉన్న దామగుండం రిజర్వ్ ఫారెస్ట్. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో జస్ట్ మూడు వందల చెట్ల కోసం చిప్కో మూమెంట్ పుట్టింది. సుందర్లాల్ బహుగుణ గారు ఈ మూమెంట్ ని ముందుండి నడిపించారు. మరి ఇక్కడ పన్నెండు లక్షల చెట్ల కోసం ఇంకా ఎంత పెద్ద మూమెంట్ రావాలి? మూసీ నది ప్రక్షాళన కోసం లక్షన్నర కోట్లు ఖర్చు పెడుతున్నాం అని చెప్పిన ప్రభుత్వం మూసీ నది జన్మస్థలమే లేకుండా చేసే ప్రాజెక్టుకు ఎందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు?
మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
నిజానికి పాత రికార్డుల ప్రకారం ప్రభుత్వం నేవీకి అప్పగించిన భూమి అటవీ శాఖది కాదు, ప్రభుత్వానిది కూడా కాదు. ఈ దామగుండం అడవిలో ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయం భూములు ఇవి. అక్రమ కట్టడాలు కూల్చివేయడానికి హైదరాబాద్లో హైడ్రాను ఏర్పాటు చేశారు. చెరువులు మాత్రమే ముఖ్యమా? హైదరాబాద్కు ఆక్సిజన్ ఇచ్చే అడవి అవసరం లేదా? Submarines, ships, air crafts, missiles ఇంకా వేరే రకాల థ్రెట్స్ గురించి నావల్ ఫోర్స్ కు ఈ రాడార్ స్టేషన్ సమాచారం ఇస్తుంది. దేశంలో ఇదే మొదటిదా అంటే కాదు. తమిళనాడులో Tirunelveli I N S Kattabomman radar station పంతొమ్మిది వందల తొంభై నుంచి నేవీకి సేవలు అందిస్తుంది. ఇక్కడ ప్రజలు తమకు ఎలాంటి ఇబ్బంది లేదు, గ్రీనరీకి అక్కడ జీవరాశులకు కానీ ఎలాంటి నష్టం జరగలేదు అని చెప్పారు. కానీ కంపేర్ టు తమిళనాడు దామగుండంలో ఏర్పాటు చేయబోయే స్టేషన్ వంద రెట్లు పవర్ఫుల్. యాంటీనా పార్క్ తో పాటు టౌన్షిప్ కూడా కడుతున్నారు. దీనికోసం పన్నెండు లక్షల పచ్చని చెట్లు, ఇరవై గ్రామాలు, అరవై వేల మంది నిరుపేద ప్రజలు తీవ్రంగా నష్టపోతారు. ఒక ప్లేస్ అభివృద్ధి చెందుతుంది, అక్కడ టౌన్షిప్ పడుతుంది అంటే దాని చుట్టూ ఎంతో కార్పొరేట్ మార్కెట్ వచ్చి చేరిపోతుంది. ఆ టౌన్షిప్ చుట్టూ రియల్ ఎస్టేట్ పెరిగి క్రమంగా ఈ విధ్వంసం పక్కనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతగిరి హిల్స్ దాకా వెళ్తుంది. వీకెండ్స్ వస్తే హైదరాబాద్ లో ఉన్న చాలా మంది పిల్లల్ని తీసుకొని మరి వికారాబాద్ అడవులకు, అనంతగిరి హిల్స్ కి వెళ్తూ ఉంటారు కదా.
నియర్ ఫ్యూచర్ అసలు ఆ అడవే లేకుండా పోతుంది. ఇలా వికారాబాద్లోని అడవి ప్రాంతమంతా కాంక్రీట్ జంగిల్ అయిపోతుంది. అప్పుడు హైదరాబాద్ ఊపిరితిత్తులు కోల్పోయిన శరీరం అవుతుంది. నగరంలో ప్రజలంతా ఆక్సిజన్ సిలిండర్లు భుజానికేసుకొని తిరగాలి. రేడార్ స్టేషన్ల ఏర్పాటు కోసం ఇలా అడవి ఉన్న ప్రాంతం కాకుండా జీవరాశి లేని ఎడారి లేదా ఐలాండ్లను ఎంచుకొని ఉంటే బాగుండేది అని నా అభిప్రాయం. వినాశకాలే విపరీత బుద్ధి. మనం చేస్తున్న తప్పులకు ప్రకృతి మూల్యం చెల్లించుకుంటుంది. మొన్నటికి మొన్న మేడారంలో దాదాపు లక్ష చెట్లు గాలి బీభత్సానికి నేల కొరిగాయి. ఇప్పుడు అభివృద్ధి పేరుతో ఇన్ని లక్షల చెట్లు గొడ్డలికి బలవుతున్నాయి. నరికేస్తున్నాం సరే, ఈ చెట్లను మళ్ళీ మనం నాటి అవి పెరిగి ఇంత పెద్దగా అవ్వడానికి కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది. మరి మన తర్వాత తరాల వాళ్లకు గాలి అవసరం లేదా? దేశం అభివృద్ధి చెందాలి అంటే అడవిని నరకాలి, పంట భూములను నాశనం చేయాలి అనే ఆలోచనను ముందు మీరంతా మెదళ్లలో నుంచి తీసేసి ప్రత్యామ్నాయం ఆలోచించండి. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీకు వీలైతే ఈ సండే ఇందిరా పార్క్ ధర్నా చౌక్కి మీ పిల్లలతో ఫ్రెండ్స్తో రండి. మన పిల్లల కోసమైనా అడవిని కాపాడుకుందాం. అక్కడికి రాలేని వాళ్ళు hash tag save Damagundam forest అని మీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్ట్ చేయండి. ఎక్కువ మందికి షేర్ చేయడం వలన ఎక్కువ మందికి విషయం తెలుస్తుంది. ఈ వికారాబాద్ అడవి హైదరాబాద్కు ఊపిరి. కాపాడుకుందాం దామగుండాన్ని. కలుద్దాం ధర్నా చౌక్లో ఈ Sunday. Thank you so much.